రాష్ట్రంలో ఎన్నికలు దగ్గరకు వస్తున్న ఈ నేపథ్యంలో ప్రతి నియోజకవర్గంలో అభ్యర్థులు అన్ని పార్టీల నుంచి ఖరారైపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులను ప్రకటించారు. ఇంకొన్ని నియోజకవర్గాలు మాత్రం కాంగ్రెస్ అలాగే బీజేపీకి కొన్ని మిగిలి ఉన్నాయో అవి ప్రకటించాల్సి ఉంది. దీనికి సంబంధించి మనం ఈరోజు kollapurకి వచ్చాం. kollapur నియోజకవర్గంలో ఎట్లా ఉంది? ఇక్కడ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్, ఆయన కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చారు హర్షవర్ధన్ రెడ్డి. కాంగ్రెస్ నుంచి గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు ఉన్నారు. అలాగే బీజేపీ నుంచి alleni sudhakar rao. ముగ్గురులో ఎవరు గెలుస్తారు? మనతో పాటు కొంతమంది kollapur వాసులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. కుర్మయ్య, గువ్వాల కుర్మయ్య, kollapur కాన్సర్.
కుర్మయ్య. ఇక్కడేనా మీది, kollapurేనా? ఓకే. kollapurలో ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎట్లా ఉండు? సిట్టింగ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్లో ఉండు, ఆయన గెలిచే అవకాశం ఉందా? కాంగ్రెస్ బీజేపీ నుంచి అభ్యర్థులు వాళ్ళు గెలిచే అవకాశం ఉందా?
సార్, ఇంతవరకు కాంగ్రెస్ నుంచి జూపల్లి కృష్ణారావు సారు ఆయన కూడా 25 ఏళ్ళు పరిపాలించిండు. ఆయన మాకేం చేయలేదు. ఊర్లో ఒక్కరు ఉంటారంటే వాళ్ళనే డెవలప్ చేసిండ్రు, రైతులకు ఏం చేయలేదు, ఏది ఏం చేయలేదు. మళ్ళీ కూడా మేము హర్షవర్ధన్ రెడ్డిని ఆయనని గెలిపించుకున్నాం. ఆయనతోన కూడా ఏం లేదు. ఆయన మళ్ళీ కాంగ్రెస్లో గెలిపించుకున్నాం, మళ్ళీ టీఆర్ఎస్కి పోయిండు, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్లోకి పోయిండు, ఏమి కాలేదు. వాళ్ళంతా మొత్తం ఇది వేస్ట్.
ఓకే.
మాకైతే అర్థమైపోయింది. ప్రతి ఒక్క నిరుద్యోగి
మరి ఎవరు బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా గెలవబోతున్నాడు రేపు.
ఏం పేరు బీజేపీ అభ్యర్థి పేరు ఏం పేరు?
alleni sudhakar rao గారు ఆయన ఖచ్చితంగా గెలవబోతున్నాడు.
ఓకే. ఉన్న పబ్లిక్లో ఉండ ఆయన?
ఖచ్చితంగా అందరూ పబ్లిక్లో ఉండడు, నిరుద్యోగులు, ఉద్యోగులు, ప్రజలు, రైతులు అందరూ ఆయన వైపే చూస్తున్నారు ఇప్పుడు.
ఓకే. అంటే ఎవరైనా ఓటేయాలంటే ఆ నాయకుడు కానీ ఆయన ఏమైనా చేస్తుండాలి, ఏమైనా అభివృద్ధి పనులు కానీ ఏమైనా సేవా కార్యక్రమాలు కానీ. ఈయన బీజేపీ అయినా ఏమైనా చేసిందా మీరు అన్నట్టు?
ఖచ్చితంగా చేస్తున్నాడు. kollapur 125 మందికి మహిళలకు ఉద్యోగం కల్పించిండు. ఈ రహదారి ఆయన్నే తెచ్చిండు, సార్ తెచ్చిండు. రైల్వే ట్రాక్ తెస్తాడు. ఇప్పుడు మేము 5,000 రూపాయలు ఎకర పొలానికి ఇప్పుడు కోట్ల రూపాయల విలువైంది పొలం. సారు కల్వకుర్తి నుంచి సోమశిల బ్రిడ్జి తెచ్చినందుకు సారు తెచ్చిండు.
ఓకే.
అందరం మేము రైతులం, ప్రజలం, నిరుద్యోగులు, ఉద్యోగులు.
బ్రిడ్జ్ పడిందా? పడలేదు అనుకుంటా ఇంకా.
ఇంకా పడలేదు, పడుతుంది సార్. శాంక్షన్ అయిపోయింది.
ఓకే. ఒకవేళ కనుక ఎమ్మెల్యే అయితే కంప్లీట్ అయిపోతుంది,
ఖచ్చితంగా అవుతుంది. రైల్వే ట్రాక్ వస్తుంది. మాకు మా పిల్లలు భవిష్యత్తులో ముందుకు నడుస్తారు, ఉద్యోగాలు చేసుకుంటారు, మమ్మల్ని సాకుతారు అనే ఆలోచన మాకుంది ప్రజలలో. ఇది వాస్తవం.
ఓకే, సో ఆయనకే వేస్తారు అయితే ఓటు
ఖచ్చితంగా ఆయనను గెలిపించుకుంటేనే మా
అంటే బీజేపీ నార్మల్గా ఊర్లలో లేదు ktr అంటాడు కదా, ఇక్కడ లేదు, ఒకటి సిటీలో ఉంది, ఊర్లలో లేదని. మళ్ళీ ఇక్కడ ఎట్లుంది బీజేపీ? క్యాండిడేట్ బాగున్న పార్టీ కూడా ఉండాలి కదా.
ktr మాటలు, kcr మాటలు నమ్మ విషయం కాదు. kcr దళితులు ముఖ్యమంత్రి చేస్తాన్నాడు, 3 ఎకరాల భూమి ఇస్తాన్నాడు, డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాన్నాడు. ఏడ ఉందో kollapurలో మాకు చూపియాను. దొంగ మాటలు, దొంగ కథలు వెళ్ళ కాదు. రేవంత్ రెడ్డి చెప్తాడు, ఆయన కూడా మోసపూర్వకుడు. ఉత్త ఉత్త మాటలు వేస్ట్. వాళ్ళ మాటలు ఈ రెండు పార్టీలది మేము 50 ఏళ్ళ నుంచి చూస్తున్నాం. 25 ఏళ్ళు కృష్ణారావుని చూసినాం, 5 ఏళ్ళు ఈయనను చూసినాం. ఈయన మోసం చేస్తున్నాడు, ఆయన మోసం చేసిండు, నమ్మలేం. ఈయన వచ్చినాక ఈయన ప్రజలకు న్యాయం చేయాలనుకున్నాడు. విద్యార్థులకు, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, రైతులను అందరినీ ఏకం చేసుకున్నాడు. ఆయన అందరూ ఆయన వైపోయి ఉండరు. ఇంకేంది ఇక్కడ గెలవనికే చెప్పాల్సిన అవసరం లేదు, మీరు తెలుసుకోండి. ఓకే, kollapurలో alleni sudhakar rao గారు గెలుస్తారు.
ముఖ్యంగా kollapurలో గ్రూప్ తగాదాలు, ఈ పార్టీల మధ్యలో గొడవలు అవుతున్నాయంట, నిజమేనా? నిజంగానా?
ఏమైతే ఏది అయితే ఒక్కటి కృష్ణారావుకు హర్షవర్ధన్ రెడ్డికి కావచ్చు, కానీ సార్ది ఏం లేదు, alleni sudhakar రావుది ఏం లేదు. ఆయన మంచి పనులు చేసుకుంటూ పోతున్నాడు అంతే.
ఇప్పటిదాకా టీ డబ్బా తాగినప్పుడు, చాయ్ తాగినప్పుడు అంటున్నారు అన్న, మాట్లాడుతున్నారు వాళ్ళు, కొట్టుకున్నారు రెండు పార్టీ వాళ్ళు అని చెప్పి. ముఖ్యంగా ఏ పార్టీ వాళ్ళు అంటే ఇలాంటి కార్యక్రమాలకు ముందుగా వస్తున్నారు?
అంటే ఎవరు కొట్టుకున్నారు?
రెండు మీటింగ్లు అయినప్పుడు రెండు పార్టీ వాళ్ళు కొట్టుకున్నారు అని చెప్పి ఇక్కడ ఒక దగ్గర చాయ్ డబ్బా దగ్గర అంటుంటే విన్నాను. ఎక్కువగా ఏ పార్టీ వాళ్ళు గొడవలకు దిగుతున్నారు, ఎక్కువ దాడులు ఏ పార్టీ వాళ్ళు చేస్తున్నారు అంటారు?
కాంగ్రెసు, బీఆర్ఎస్ వాళ్ళు.
ఓకే, ఫస్ట్ ఎవరు అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్లో కూడా ఎవరు ఫస్ట్ అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేనా జూపల్లి కృష్ణారావు మనుషుల,
ఫస్ట్ జూపల్లి కృష్ణారావు మనుషులు, హర్షరెడ్డి మనుషులు, వాళ్ళే.
హర్షవర్ధన్ రెడ్డి వాళ్ళే.
వీళ్ళు యువకులు ఉండరు, చదువుకునే వ్యక్తులు ఉండరు, జాబులు రాని వాళ్ళు ఉండరు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. తల్లిదండ్రులకు 2000 పింఛనేంది ఈరోజు, రేపు అదే కేసీఆర్కు 2000 పింఛనిచ్చి ఇంట్లో కూర్చోబెట్టాలి అనుకుంటున్నారు.
అదే 5,000 చేస్తున్నాడుగా కేసీఆర్.
5000 కాకపోతే 10,000 ఇస్తాం ఆయనకు, సపరేటు కోటకు 10,000 ఇచ్చి ఆయన ఇంట్లో ఫామ్ హౌస్లో కూర్చోబెట్టాలి అనుకుంటున్నాం మేము. మా ఆలోచన
సో మొత్తానికి kollapurలో గెలిచేది బీజేపీ అంటారు.
ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. ఎందుకంటే ఆయన మేము సామాన్య ఆయన alleni sudhakar rao సారు ఆయన అందరికీ మంచి పనులు చేస్తున్నాడు. kollapur డెవలప్ కొరకు ఆయన చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు.
Okay, right.